న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం ఆమలకాదౌషధం నత్తు. కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు, విష్ణువుకి మించిన దైవం లేడు, గంగకు మించిన పవిత్రత కలిగిన జలము లేదు, ఉసిరికకి మించిన ఔషధీ శక్తి ఉన్న ఫలము లేదని అర్థం. ఇక్కడ ఓ మహావిశేషాన్ని అర్థం చేసుకోవాలి. శంకరుడు చేసినటువంటి పనులన్నీ కూడా అకృత్యాలుగా కనిపిస్తాయి. కృత్యము అంటే చేయదగిన పని, ఆకృత్యము అంటే చేయకూడని పని అని. మనకి మామూలుగా చేయవలసిన, చేయగలిగిన పనులు, చేయకూడని పనులు రెండు విధాలుగా కనిపిస్తాయి. కానీ శంకరుడి పనుల్ని చూస్తే ఆయన చేసిన పనుల్లో చాలా చేయకూడని పనులుగా కనిపిస్తాయి. పై దృష్టితో చూస్తే, లో దృష్టితో చూస్తే చాలా చక్కగా చేశాడు అనేది అనిపిస్తుంది. అది ఎప్పుడు తెలుస్తుంది? జ్ఞానదీపేన భాస్వత. జ్ఞానదీపం పెట్టి కానీ చూసినట్టయితే అదే చెయ్యదగిన పని అనిపిస్తుంది. జ్ఞానదీపాన్ని పెట్టి కానీ చూస్తే అదే నిజమైన పనిగా కనిపిస్తుంది. జ్ఞానదీపాన్ని పెట్టకుండా చూస్తే అది తప్పైన పనిగా కనిపిస్తుంది. ఉదాహరణకి దక్ష ప్రజాపతి చేస్తున్న యాగాన్ని గురించి అనుకుందాం. పై కథ అనుకుని తర్వాత లోకథకి వద్దాం. అసలు కథ ఏమిటో సరిగా తెలిస్తే దానిలో విశేషం మనకి తెలుస్తుంది. కథ తెలియనప్పుడు అంతరార్థాన్ని ఆలోచించడం కష్టం అవుతుంది. ఏమిటా కథ? అమోఘమైనటువంటి యాగం జరుగుతుందో చోట. జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రజాపతులలో ఒకడైనటువంటి దక్ష ప్రజాపతి అక్కడికి వచ్చాడు. ప్రజాపతి, జా అంటే పుట్టినవాళ్ళు, ప్రజ అంటే విధానం ప్రకారం పుట్టినవాళ్ళు, అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు. వీళ్ళందరికీ పతి అంటే అధికారి. ఓ ఉద్యోగాన్ని ఎక్కడైనా ఎవరైనా మనం కానీ ఉద్యోగిగా నియమించినట్టయితే ఇన్నింటికి రావాలి, ఇన్నింటికి పోవాలి, జీతం ఇంత, తప్పు చేస్తే ఇంత శిక్ష, ఇలా ఎలా అయితే చెప్తారో అలాంటి నియమాలని ఏర్పాటు చేసేవాళ్ళని ప్రజాపతులు అంటారు. వాళ్ళు పద్నాలుగు మంది చతుర్దశ ప్రజాపతులు అంటారు. ఆ ప్రజాపతులలో ఒకడు అందరికంటే పెద్దవాడు దక్షుడు. అటువంటి దక్ష ప్రజాపతి ఆ యాగానికి వచ్చాడు. అందరూ లేచి నిలబడ్డారు, శంకరుడు మాత్రమే కూర్చున్నాడు.
ఆశ్చర్యం వేసింది దక్ష ప్రజాపతికి. శంకరుడు ఒక్కడు కూర్చున్నాడేమిటి, నేను వస్తే అందరూ నిలబడ్డారు. కొంతమందికి అలవాటు ఉంటుంది, తాను వచ్చినప్పుడు అందరూ లేచారా, లేచి కూర్చున్నారా, లేక ఎవరైనా కూర్చుండే పోయి ఉన్నారా, లేవలేదా, అది గమనించుకోవడం కొందరికి అలవాటు.